యాజ్ అ ఫాదర్గా వరుణ్ బాబు మ్యారేజ్ అయింది, how they are living అన్న దాని మీద మీ తాలూకా ఏదైనా ఉంటుందా మేనోరింగ్, ఇలా ఉండరా, ఇలా ఉండండి, ఇలా చేసుకోండి?
అసలు చెప్పను.
ఏం లే.
ఇప్పుడు నా కొడుకు లావణ్యని పెళ్లి చేసుకున్నాడు.
Love marriage.
Love marriage. నా దగ్గరకు వచ్చి నేను బయట వింటున్నా, నా కొడుకు లావణ్యతోటి
క్లోజ్గా ఉంటున్నాడు.
రిలేషన్షిప్ అంటే నేను ఎప్పుడు అడగల, ఎరా ఇలా ఉన్నావు ఏంటంట, బయట టాక్ వచ్చిందని అడగల. ఎందుకంటే it is life. ఒకవేళ అదే వచ్చి చెప్తారు కదా నాకు అని చెప్పాడు. ఈ అసలు నాన్న ఇట్లా చేసుకున్నాను, are you happy with her అన్న, అమ్మాయితో నీకు బాగుంటుందా, are you happy with her and ఫ్యూచర్లో ఏ ఇష్యూ రాకుండా బాగుంటుందా మీకు, I'm very confident, then go ahead. అంతే అంతే, మూడే మూడు మాటలు, అంతకుమించి జరగలేదు. ఓకే చేసుకో. అండ్ లక్ ఏంటంటే why I respect children judgement అంటే whatever good or bad, they know what is what, what they want. నువ్వు వెళ్ళి చిల్డ్రన్ ఇలా ఉండాలని చెప్పొద్దు, అదే చెప్తున్నాను ఇందాక. వాడి జడ్జిమెంట్ రైట్ అయింది ఆ విషయం.
అంటే
ఫర్ ఎగ్జాంపుల్ నీ ఆ విషయంలో అది మేము చేసాం
మీ హరికృష్ణ
we are unable to judge properly. So మా తనకి సరైన సింక్ అవ్వలేదు, విత్ మ్యూచువల్గా ఇద్దరు విడిపోయారు.
సింక్ అవ్వలేదు,
Now she is into production and after some time she will find another boy and she will get married. That's all.
So ఈసారి మీరు ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదు
ఎప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు ఇన్వాల్వ్ కాదు నేను కూడా.
కదా. అది మీరు చూసిందంటే
అదే నేను ఇన్వాల్వ్మెంట్ కాదు, కుదిరిచ్చింది మేమే తప్ప వితౌట్ our consent చేయలేదు.
వితౌట్ ఎర్ ఇంట్రెస్ట్ చేయలే, కన్సెంట్ కన్సెంట్
కన్నా కన్నా కన్ ఇష్టపడే చేసుకున్నాం, బట్ ప్యాచప్ అవ్వలేదు.
ఎస్.
It's very common కదా. ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి పెళ్లి చేసుకున్నారంటే టుగెదర్ కలిసి ఉండాలా లేదా అనేది వాళ్ళ జడ్జిమెంట్. వాళ్ళు వద్దనుకున్నారు, విడిపోయారు. మళ్ళీ
అంటే మీరు మధ్యలో సిమెంట్ చేయడానికి ఏం ట్రై చేయలేదు.
అసలు I never do that mistake. నేను సిమెంట్ చేయటం చేయను, లేకపోతే నిప్పు పెట్టడానికి ట్రై చేయను. Let them live. పాప ఏంటమ్మా, ఓకే పాప నీ ఇష్టం, విత్ డ్యూ రెస్పెక్ట్, రెస్పెక్టబుల్గానే విడిపోయాం. And she is having her own life. And but తను అంటే ఈ మీడియాలో రాసే రాతలు అసలు ఫస్ట్ పాయింట్ నా నీ ముందు మాట్లాడకూడదు. We don't care media. Media అనేది అందులో ఇప్పుడు నీలాంటి నీకు ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చిందో చెప్తాను చూడు.
నువ్వు అడిగే విధానంలో నీకు నీకు నాకున్న పరిచయం చాలా మందికి తెలియదు. నువ్వు ఎప్పుడు పెద్దగా చెప్పుకుంటూ, నేను ఎవరికి చెప్పుకుంటు. We know each other since thirty years.
More than thirty years.
Thirty years example.
Forty years.
Forty years ఇంకా చెప్పాలంటే అంటే నైన్టీ నైన్టీలో నేను ఎయిటీ ఎయిట్ సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో నువ్వు వచ్చినట్టు నువ్వు.
థర్టీ ఎయిట్. thirty-eight. ఎస్.
అప్పుడు నువ్వు చిన్నపిల్లవాడి, ఇక్కడ ఏదో టక్ చేసుకొని ఇట్లా ఉండేవాడి, కొంచెం కొంచెం యంగ్ యంగ్గా ఉండేవాడు. ఆ, అప్పటి నుంచి చేరి నువ్వు అప్పటి నుంచి కూడా ఇట్లా ఇదే టైప్ ఆఫ్ టెంపర్మెంట్ ఇది బేసికల్గా వెరీ. సో నీతో కంఫర్ట్ ఉంటుంది. ఇప్పుడు నన్ను అడిగేవాళ్ళు నాకు అందుకే చాలా మందికి ఇంటర్వ్యూ ఇచ్చిన ఏముంటుంది, మొనాటనీ ఇది వస్తుంది నువ్వు లాస్ట్. సో నేను ఎప్పుడు కూడా చేస్తే ఎందు- ఎందుకంటే నేను ఎందుకంటే నీతో నీతో నాకు ఇంటరాక్షన్ బాగుంటానికి కారణం పరిచయం, లాంగ్ వే. ఏ ఛానల్ చేస్తావు అనేది నాకు సెకండరీ, నువ్వు ఇక్కడ ప్రైమ్ నాకు. సో ఛానల్ వల్ల నీకెంత ఉపయోగపడుతుందో నాకు తెలియదు, కానీ నీ వల్ల అయితే మాత్రం ఏ ఛానల్ కానీ ఉపయోగపడుతుంది. అండ్ నీకు నాకున్న పరిచయంలో నీకన్నా పెద్దవాడు కాబట్టి ఒక బ్రదర్లాగా ఆలోచిస్తాను. నువ్వు ఇవాళ ఈ స్థానంలో ఉండటానికి నీదే, నువ్వే రీజను. కానీ ఇంతకన్నా వంద రెట్లు పైన ఉండలేకపోవడానికి కూడా నువ్వే reason. You have to check yourself thoroughly. కానీ నువ్వు ఇక్కడ ఉండటానికి ఈ స్థానంలో కంఫర్టబుల్గా ఉన్నావు, నీ భార్య బిడ్డల బాసు, నేను తప్పను. నాకు అంటే ఇది అనకూడదు కానీ నీ ముందు ఈ such a wonderful knowledged journalist. మామూలు నీకున్నంత ఇంగ్లీష్ పరిజ్ఞానం, నీకున్నంత ఇవారే బిఏ లిట్టా ఎంఏ లిట్, ఏం నాలెడ్జ్ ఉంది నీకు?
ఎంఏ
నీ నాలెడ్జ్ని కానీ ఎగ నువ్వు సరిగ్గా నువ్వు ఫోకస్ చేసుకో. ఇంకే వ్యక్తిగతమైన అప్రోచ్లో మిస్టేక్ అయ్యి లేకపోతే నేను చెప్తున్నా కదా, ఇవాళ ఎవడైనా ఏ పెద్ద గొప్ప ఛానల్ అయినా సరే I will challenge them, you appoint this fellow Nagendra అనేవాడిని, you'll see what he can do. I know that. But here నువ్వు నిన్ను నువ్వు ప్రమోట్ చేసుకోలేకపోయావు, నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసుకో, బ్రాండింగ్ గురించి మాట్లాడి నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసుకోలేకపోయావు. కానీ నీ బ్రాండ్ ఏంటో, నీ నీకున్నటువంటి దమ్ ఏంటో నాకు తెలుసు. అయితే ఇది రాకపోవడానికి కారణం నీ వ్యక్తిగతమైనటువంటి కొన్ని మిస్టేక్స్ ఉంటాయి నాయన, ప్రతి మనిషికి ఉంటాయి. నువ్వే ఆలోచించుకున్నా నేను ఈ తప్పు చేసేది, అలాంటి తప్పులు అలా. కానీ ఆ తప్పులు నిన్ను ఎదగకుండా ఒక మంచి రేంజ్కి వెళ్ళాల్సిన వాడు కదా నాయన. నేనందే నేను నీతో మాట్లాడుతాను అన్నా. ఒకసారి రాజ్దీప్ సర్దేశాయి, ఒక అర్నబ్ గోస్వామి ఆ టైపులో వాళ్ళ కాదు, ఇంకొక యాంగిల్లో ఆ రేంజ్కి వెళ్ళాల్సిన వాడు ఏమైతున్నావు Nagendra Kumar. You are not bloody confine to Telugu industry man. నీకున్న ఇంగ్లీష్ నాలెడ్జ్కి నువ్వు నేషనల్ ఛానల్స్లో ఉండాల్సిన వాడు నువ్వు. నీ దురదృష్టమో లేకపోతే నువ్వు సరిగ్గా నిన్ను నువ్వు మార్కెట్ చేసుకోలేకపోవటమో, నీ వ్యక్తిగతమైనటువంటి approach, whatever be the reason, you're such a దమ్మున్న జర్నలిస్ట్. ఇది నువ్వు చెప్తున్నాను నేను.
Thank you sir.
అంటే you all the all the way industry ఎన్నో ఎన్నో మనుషులకి ఎలా ఉంటుందంటే, మనుషుల్లో ఉండే టాలెంట్ చూడరు, అతను దమ్ము ఏంటో తెలియదు. అనిపించింది, ఏంటి నాగేంద్ర ఇక్కడ ఇటు కాదు ఉండాలి, ఎలాగ క్వశ్చన్ చేస్తావు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాబడతావు, కర్ర విరగకుండా పాము సాగకుండా ఎంత చక్కటి క్వశ్చన్ చేస్తావు, ఎదుటి వ్యక్తిని ఎంత మంచిగా మాట్లాడతావు, అనుకున్నది మళ్ళీ ఎంత బాగా చెప్తావు, ఎవరికి తెలియదు. దీని లౌక్యం అంటారు, దీని ఇది అంటారు, నీకు అది ఉంది. You are suppose to be one of the brilliant journalist.
Thank you sir.
దురదృష్టం ఏంటంటే, అంటే నా- నేను దురదృష్టం అన్న కానీ బాధ ఎక్కడ వేస్తుంటే, అరే ఈ వ్యక్తి ఆ రేంజ్లో ఉండాల్సిన వాడు ఓకే సింపుల్గా ఒక ఒక ఛానల్కి కన్ఫైన్ ఓకే, అంతకుముందు కూడా నువ్వు చేసావు ఏబిఎన్లోనే ఇక్కడ, but you are not all, you never given best place. అది నీ నీలాంటి వాడిని పెట్టుకోలేకపోవటం కూడా ఛానల్స్కి, గుర్తించలేకపోవడం ఛానల్స్ యొక్క ఇది. ఎంత beautiful reporting. You are not a mere film journalist, though you entered as a filmy journalist, you are beyond that. You are mainstream జర్నలిస్ట్లో best journalist అవ్వగలిగే దమ్ము నీది. ఎందుకో చెప్పాలనిపించింది.
Thank you sir. Thank you sir.
ఇందాక ఆఫ్ the record చెప్పకూడదు, ఇప్పుడు చెప్పాలి. I don't want to cut this. ఇది ఎవరికైనా ఉపయోగపడద్దేమో, ఏమో నాగేంద్ర అనేవాడిని ఇంకొక నాగబాబు అనేవాడు చెప్పాడు కదా అనేది కూడా ఉపయోగం. నాకు అది ఉండాలనే ఉపయోగపడుతుంది, యూజ్ చేసుకో.
Thank you sir.
ఇంకా you have lot of thing, ఇంకా లాట్ ఆఫ్ యూజ్ ఉంది నీకు, ఇంకా నీకు భవిష్యత్తు ఉంది, అయిపోలా. మీకు జర్నలిజంలో మీ అదృష్టం ఏంటంటే మీరు తొంభై ఏళ్ళు వచ్చినా మాట్లాడగలిగితే చాలు.
పాత పాత ఆవకాయలాగా దాని వాల్యూ.
ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళ ఏజ్కి వాళ్ళ దీనికి ఏం సంబంధం లేదు, అది పోయింది. కానీ నీలాంటి వాడు it should be there. అవుతాను నేను.
Sir, thank you, thank you thank you.
I wish it. నేను ఏదో ఏదో ఒక రోజు ఒక గొప్ప ఛానల్, ఒక పెద్ద channel, at least Telugu channels will be there. నీకు ఒక మంచి స్థానం ఉండాలి ఉండాలి. Yes, I wish it for you.
Thank you sir, thank you. ఇందాక ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే, అంటే ఎవరి మట్టుకు వాళ్ళు రాస్తున్నారు, we don't care the media.
అది అది వచ్చింది కదా, sorry.
Neha Neha గురించి.
Thank you, thank you for reminding that. ఇవాళ మీడియాని ఎందుకు అంటే కేర్ చేయటం అంటే నా ఉద్దేశం, I respect media, but I don't respect meaningless reporting. Name ఒక్కసారి ఛానల్ చూస్తే, ఒక ఛానల్ చూస్తే ఈ ఛానల్ ప్రయారిటీస్ ఏంటి, ఈ ఛానల్ ఎవరికి వాల్యూ ఇస్తుంది, ఎవరిని వెనకేసుకొస్తుంది, ఎవరిని ద్వేషిస్తుంది అని చెప్పడానికి నేను అక్కర్లా. ఒక టెన్త్ క్లాస్ చదివే కుర్రోని కూర్చోబెట్టినా ఇది సో అండ్ సో పార్టీకి అఫిలియేట్ అయిందో లేకపోతే సో అండ్ సో వ్యక్తికి అఫిలియేట్ అయిందో చెప్తాడు. అరే నిజంగా ఒక ప్యూర్లీ అట్లా అయిపోయింది. మన మన దురదృష్టం ఏంటంటే మన ఇండియన్ జర్నలిజం అట్లా అయిపోయింది. ఇండియా మొత్తం టాప్ నేషనల్ లెవెల్లో అక్కడక్కడ ఒక సిఎన్ఎన్, ఒక బీబీసీ లాంటివి తప్ప వాటికి కూడా మచ్చ వచ్చేసింది. కానీ కొంత బెటర్. మనకు కూడా కొన్న there are Hindu magazine, మీ అందరూ చెప్తారా?
Hindu paper. There was never
Goenka గారా? గోయంకనా దానికి హెడ్?
కాదు కదా, రామ్ గారు.
ఇండియన్ ఎక్స్ప్రెస్ గోయంకా.
ఆ, ఇండియన్ ఎక్స్ప్రెస్.
హిందూకి ఆ, ఆయన- ఇండియన్ ఎక్స్ప్రెస్ గోయంకా.
రామ్ గారు.
వాళ్ళు వాళ్ళు ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు భయపడిపోయేవాళ్ళు వాళ్ళు చూసి.
వాళ్ళ ఇన్నాళ్ళు నూట ముప్పై సంవత్సరాలు నూట ముప్పై సంవత్సరాలు హిందూ పెట్టి ఇన్నాళ్లలో వాళ్ళు ఒక్క సింగిల్ కాంట్రవర్సీ అన్నది రాయలేదు పేపర్.
అవసరం లేదు.
స్ట్రైట్.
బట్ ఎంత బ్యూటిఫుల్ రిపోర్టింగ్.
ఎస్.
అది ఉమ్, ఏదా- అలాంటి అలాంటి అంటే మేము నాలాంటి వాడు- అలాంటి జర్నలిస్టులు కరువు అయిపోయారు ఏంటి, ఎవరో ఒకళ్ళిద్దరు అలా ఒకసారి మెరిసిల్లిపోతున్నారు అనిపిస్తుంది.
జనరలైజేషన్.
సో మీడియాలో ఎవరు ఇవాళ చేతిలో సెల్ ఫోన్ ఉన్న ప్రతిదీ ఒక మీడియాయే. ఎవరికి నోటికి వచ్చింటే ఆడు పెట్టి పెడదొచ్చు ఏదైనా సరే. సో అసలు ఈ ప్రపంచంలో ఎవడు ఏమనుకుంటాడు అనేది నేను లెక్క చేయను. నా జీవితం నాకేంటనేది ముఖ్యం. నా పిల్లలు సంతోషంగా ఉన్నారు లేదో నాకు నేను ఎవడు ఎవడు ఎన్ని మాట్లాడిని ఏం చేయని I don't care, I don't care.
అదే ఇందాకే చెప్పారు.
If my son or my daughter నాన్న ఈ బాధ అనిపిస్తున్నానంటే దామ్మ దగ్గర రా, ఓదార్చు. దాన్ని మళ్ళీ అనలైజ్ చేయను. వాళ్ళ గురించి ఏమన్నా రాసుకోరా, ఎవడు ఏ రాసుకుంటే రాసుకో, కేర్లెస్ అసలు పట్టించుకోను.
రియల్లీ మీ ట్రావెల్ అక్కడ నెల్లూరు, అక్కడ ఒక కొడుకుగా ప్రారంభమై ఆ, మళ్ళీ అన్నయ్యలోని ఒక ఫాదర్ని చూసుకోగలిగి, అదంతా మీ journey as a son and as a father and as a brother అసలు చాలా ఒక పరిపూర్ణమైన ఆ, పూర్ణ కుంభంలా కనిపిస్తారు మీరు. ఎందుకంటే you enjoyed every corner and every cone of life, whether it is from the parent side, whether it is from the side of the brother, children, younger brothers, టోటల్గా you're a magazine of many people. అందరినీ వాచ్ చేస్తూ, అందరినీ ఫాలో అవుతూ, అందరితో మూవ్ అవుతూ, ఇంట్లో మెంబర్స్ అందరు.
ఇంక అంతకంటే ఇంకేం కావాలి?
What a journey.
Life లో ఇంక అంతకంటే
What a journey, what a journey.
ఎవరికైనా అదే కదా.
You have enjoyed.
నువ్వు నీ బిడ్డలతోటి, నీ భార్యతోటి, లేదా నీ అమ్మా నాన్నతోటి, నీ అన్నదమ్ములతోటి, నీ స్నేహితులతోటి, నువ్వు ఇష్టపడేటువంటి మనుషులతోటి, నీ వ్యక్తిగతంగా నువ్వు నిన్ను నువ్వు ఎక్స్ప్రెస్ చేసుకోవటంలో ఏమి లేనప్పుడు ఇంకెందుకు ఆ లైఫ్?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.